ఓకే భిక్షపతి గారు, ఒక్క నిమిషం. రామ్మోహన్ గారిని ఒక సబ్జెక్టు మనం పొలిటికల్ రిలేటెడ్గా ఒకటి అడుగుదాం. రామ్మోహన్ గారు నమస్తే అండి.
నమస్తే రామచంద్ర గారు, నమస్కారం.
రామ్మోహన్ గారు, ఇప్పుడు ఇంతకుముందు 2 సార్లు మనం యుద్ధం గెలిచాము, లాల్ బహదూర్ శాస్త్రి టైంలోను ఇందిరాగాంధీ టైంలోను అని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. కానీ అప్పుడు ఆ 2 సందర్భాల్లో కూడా మనకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా పీఓకే విషయంలో ఎందుకు ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండా ఇప్పుడు అనుకుంటున్నాం మనం? ఇప్పుడు భిక్షపతి గారు కూడా అన్నారు, మీరు కూడా అన్నారు, పీఓకే మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పుడు మనం ఒకవేళ యుద్ధం కనుక జరిగితే పీఓకేని ఎలాగ మనం తీసుకోవాలి, తిరిగి తీసుకోవాలనే దాని మీద ఫోకస్ చేయొచ్చు అని చెప్పి మీరు చెప్తున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో అప్పట్లో అవకాశం ఉండి కూడా ఎందుకు వదులుకోవాల్సి వచ్చిందని మీరు అనుకుంటున్నారండి?
అంటే గత జల సేతుబంధనం చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ తప్పనిసరి అవసరం కూడా ఉంది. ఎందుకంటే మనం లాహోర్ దాకా
అంటే అవకాశాన్ని మనం ఇండియా మిస్ అయింది అనుకోవచ్చా నేను అడుగుతున్నది అది అప్పట్లో.
ఖచ్చితంగా గత పొరపాట్లు ఉన్నాయి. అంతెందుకు 47, 48లో యుద్ధం అప్పుడు కూడా మనకు హరి సింగ్, రామచంద్ర గారు, హరి సింగ్ మనకు బ్లాంకెట్ చెక్ ఇచ్చినట్టు, బ్లాంక్ చెక్ ఇచ్చినట్టు మనకు మొత్తం అంతా ఆ కాశ్మీర్, ఆయన ఆధీనంలో కాశ్మీర్ మనకు అప్పచెప్పిండు. అంటే లేట్ చేసిండు, కానీ అప్పటికే పీఓకే అక్కడ దాకా లైన్ ఆఫ్ కంట్రోల్ దాకా చూసుకొని మనం ఒప్పుకున్నాం. అది పెద్ద పొరపాటు, మొట్టమొదటి పొరపాటు అది. తర్వాత పొరపాటు ఏంటంటే మీరన్న 65లో యుద్ధంలో కూడా మనం చాలా దూరం వెళ్ళిపోయినాం. కానీ అంతర్జాతీయ సూత్రాలు, అంతర్జాతీయ నియమాలు అనుసరించి మనం భూభాగాన్ని గెలుచుకోవడం కాదు, మళ్ళీ మనం వెనక్కి వచ్చాం. అప్పుడన్నా కనీసం పీఓకేని తీసుకోవాల్సి ఉంటే. మూడోసారి మీరు అన్నది కరెక్ట్, 71లో అయితే ఆ 93,000 మంది యుద్ధ ఖైదీలను మనం పట్టుకొని పాకిస్తాన్ వాళ్ళకి అప్పచెప్పేసింది. కానీ దుర్మార్గం ఏంటంటే కొన్ని వందలాది మంది మన యుద్ధ ఖైదీలను వాళ్ళు ఇప్పటికి ఇవాటికి కూడా విడుదల కాని వాళ్ళు ఉన్నారు. అభినందన్ లాంటి వాళ్ళు అయితే మొన్నటి మొన్న పొరపాటున పోతే వాళ్ళని విడుదల చేయడానికి ఎంత కష్టంగా చూసినాం కదా మనం. కనుక ఏముందంటే పాకిస్తాన్ ఎప్పుడు యుద్ధ నీతిని పాటిస్తలేదు. యుద్ధ మనకు ప్రపంచ ఆర్థిక మన ప్రపంచ యుద్ధ నీతిని ఎప్పుడు కూడా అనుసరిస్తలేదు.
అంటే రామ్మోహన్ గారు మీరు అన్నట్టు ఇంటర్నేషనల్ లాస్ అనేవి మన ఇండియాకే వర్తిస్తున్నాయి, కానీ పాకిస్తాన్ దాన్ని ఎప్పుడు గౌరవించిన సందర్భం లేదు కదండి.
ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, రిజిస్టర్ స్కూల్స్ ఉంటాయి, అన్రిజిస్టర్ స్కూల్స్ ఉంటాయి. రిజిస్టర్ స్కూల్ మీద పడతారు ఎవడైనా కదా. ఇప్పుడు మీరు మంచోళ్ళు కనుక మరకలేని వాడి మీద చిన్న మరక పడ్డా మరక అంటారు కనుక మనం పాటిస్తున్నాం. పాటించని వాడికి ఏం నీతి ఉంటుంది? వాడికి నీతే లేదు. మనం ధర్మ యుద్ధం చేస్తున్నాం, అధర్మ యుద్ధం చేస్తున్నారు వాళ్ళు, కనుక నీతి లేదు. ఇవాళ కాదు, కురుక్షేత్ర యుద్ధం నుంచి చూస్తున్నాం మనం. అధర్మ యుద్ధము తాత్కాలికంగా గెలుస్తుంది, కానీ శాశ్వతంగా సత్యమేవ జయతే, సత్యమే గెలుస్తుంది. కానీ ఆ ఓపిక పడుతున్న కొద్దీ ఏమవుతుందంటే 4 సార్లు, మీరన్నా 2 సార్లు కాదు, 4 సార్లు యుద్ధంలో మనం కార్గిల్ యుద్ధంతో సహా గెలిచినట్టే లెక్క. కానీ మనం ఏమనుకుంటాం అంటే
అంటే కార్గిల్ మన భూభాగంలో గెలిచామండి, వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి కొట్టింది 2 సందర్భాలే కదా.
పోలే పోలే అంటే కొట్టి వచ్చేసినాం. ఇప్పుడు పాకిస్తాన్ పిఓకేలో కొట్టి వచ్చినాం, పిఓకే దాకా తరిమినాం. వాళ్ళ భూభాగానికి అయితే మనం 3 సార్లు వెళ్ళినట్టే కదా. 47, 48లో వెళ్ళినాం, 65లో వెళ్ళినాం, అట్లా 71లో కూడా వెళ్ళినాం. అందుకని నేనేమంటున్నాను రామచంద్ర గారు, ఇప్పుడు ఏమైందంటే జియో పాలిటిక్స్ లో మనం కొన్నిసార్లు తగ్గాల్సి ఉంటుంది, కొన్నిసార్లు హెచ్చాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా ఒకే తీరు ఉండదు. ఇవాళ మంచి అవకాశం అంటున్నాను నేను. 2, ఒక కుట్రను భగ్నం చేశాం. వాళ్ళు ఏమనుకున్నారు, భారతదేశంలో అంతర్యుద్ధం సృష్టించాలి, హిందువులని కాదు, అంతకుముందు పిచ్చివాడి చేతిలో రాయాలి కనుక అంతర్యుద్ధం సృష్టించాలంటే హిందువులను పేల్చాలి, హిందువులను చంపాలి, అప్పుడు వీళ్ళు కొట్టేస్తారు అనుకున్నారు. కానీ మన భారతదేశం పూర్తిగా సంయమనం పాటించింది. పౌరులు భాషలకు, మతాలకు, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా స్పందించడం ఇవాళ నిలబడ్డాం. రెండో యుద్ధం కూడా వాళ్ళు చేయబోయింది, అది కూడా ఫెయిల్ అయింది, అది కూడా చెప్తాను నేను. ఉదాహరణకు మన భారత సైన్యాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు. సిక్కుల స్వర్ణ దేవాలయం మీద ఇందిరాగాంధీ దాడి చేసిన దాన్ని కూడా వాళ్ళు ముందుకు తీసుకొచ్చి సిక్కులు మీకు ఎందుకు బుద్ధి లేదా అనే మాట మాట్లాడిండ్రు. అంటే సైన్యంలో ఉన్న సిక్కులను ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి.
అవును.
కానీ వాళ్ళు ఏం చేసినా మనం యోగితా సింగ్ తీసుకొచ్చి ముందర పెట్టాం. అంటే చూసిన మా సైన్యంలో అసలు నిజంగా చెప్పాలంటే మొత్తం సైన్యంలో పంజాబీలు ముఖ్యంగా సిక్కులు ఉన్నంత నిబద్ధత మనం కూడా ఉంటాం కాదంటే, కానీ వాళ్ళ నిబద్ధత ఇంకా అంతకంటే ఉన్నతమైంది అంటున్నాను. అట్లాగే ముస్లింల గురించి కూడా అట్లాగే మాట్లాడారు వాళ్ళు. కానీ వాళ్ళ సోఫియా ఖురేషిని మనం తీసుకొచ్చి కూర్చోబెట్టాం కదా. అందుకని మన భారత సైన్యంలో మతాలకు అతీతంగా అందరూ పనిచేస్తున్నారని చెప్పడం కోసమే ఈ ఉదాహరణ చెప్పారు. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు కూడా నో ఫస్ట్ యూజ్ పాటిస్తున్నాం.
ఓకే.
నో ఫస్ట్ యూజ్లే ఇప్పటికి పోతున్నాయి. ఇప్పటికి యుద్ధం మొదలు కావాలి, ఆట మొదలైంది అంటున్నాను, యుద్ధం మొదలు కాలే. ఈ యుద్ధం మొదలు కావాలంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు చేస్తున్న దుశ్చర్యలకు తప్పనిసరి సమాధానం చెప్తూ నేను ఒక్క మాట చెప్పి ముగిస్తాను.
అవును.
పాకిస్తాన్ 3 దేశాలకు విడిపోబోతుంది అంటున్నాను నేను. ఖచ్చితంగా ఇప్పుడు సందు చూసుకొని వాళ్ళు బెలూచిస్తాన్ వాళ్ళు ఇప్పటికే సైనికులు చంపేస్తున్నారు, క్వెట్టా దాకా వచ్చేసిండ్రు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు దేశాన్ని ఏర్పరచుకుంటారని ఆనాడు 71లో బంగ్లాదేశ్ ఎట్లా ఆవిర్భవించిందో ఇవాళ బెలూచిస్తాన్ ఒక దేశంగా ఆవిర్భవిస్తుంది. కాకపోతే ఆఫ్ఘనిస్తాన్ లో బాగా తీసుకోకపోవచ్చు, కానీ వాళ్ళ కోరిక
అంటే రామ్మోహన్ గారు ఇప్పుడు ఈ తీవ్రవాదులు అనే వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు మీరు చూసారంటే పాకిస్తాన్లో వాళ్ళు డిఫెన్స్ కోసం బడ్జెట్ కేటాయించకుండా డిఫెన్స్ పేరుతోటి బడ్జెట్ కేటాయిస్తారు. కానీ వాళ్ళు నిర్వహించే శిక్షణా శిబిరాలన్నీ కూడా తీవ్రవాదులకే అనేది పలు సందర్భాల్లో పలు నిఘా సంస్థలు వెల్లడించిన వివరాలను బట్టి మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే పేరుకి వాళ్ళు డిఫెన్స్కే బడ్జెట్ కేటాయిస్తారు కానీ మొత్తం ఇచ్చే శిక్షణ అంతా తీవ్రవాదులకే. అది కూడా ఏంటి, వాళ్ళకి పెద్ద డిఫెన్స్ తోటి అవసరం కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ తీవ్రవాద అంశాన్ని ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు భారత్ చేస్తున్న ఈ ఏదైతే యుద్ధం అనేది ఉందో దానికి ఏ రకమైన మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారండి?
ఖచ్చితంగా. మంచి ప్రశ్న రామచంద్ర గారు. ఎందుకంటే అందరూ ఇప్పుడు శాకాహారులే, ప్రజల గంప మాగమైతుంది. అందరూ దేశంలో ప్రధాన దేశాలన్నీ కూడా ఉగ్రవాద చర్యలకు బలైనవి. ట్విన్ టవర్స్ ఇంతకుముందు భిక్షపతి గారు చెప్పినట్టు. కానీ వాళ్ళు ఎందుకు ధైర్యం చేయలేదు అంటే వాళ్ళకి జియో పాలిటిక్స్ లో ఆఫ్ఘనిస్తాన్ మీద 30 ఏళ్ళు రష్యా, 30 ఏళ్ళు అమెరికా, జియో పాలిటిక్స్ లో వాళ్ళకి ఆ అవసరం ఉంది. చైనాతోని అమెరికాకు వైరం కనుక వాళ్ళు, రష్యానేమో అంతర్గత కలహాలతో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 91 తర్వాత. నేనేమంటున్నానంటే ఈ దేశాలు ఎప్పుడో ఈ పాకిస్తాన్ మీద దాడి చేయాల్సి ఉండేది. అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది రామచంద్రరావు గారు. గతంలో మొన్నటికి జో బైడెన్ ఇంతకు ముందు ప్రెసిడెంట్ ఒక మాట అన్నాడు, నేను వ్యాసం రాసిన దాని మీద, 50 ఏళ్ళ జర్నలిస్టులు, 50 సంవత్సరాల సీనియర్ అంటున్నది. నేనేమన్నానంటే ఇప్పుడు అనుభవానికి వస్తే తత్వం బోధపడదా, ఆఫ్ఘనిస్తాన్ లో చేతులు కాల్చుకున్నాక ఈ పాకిస్తాన్ ఇప్పుడు ఉగ్రవాద దేశం అని మీకు అర్థమైందా అని. అంటే వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఎప్పుడో మాట్లాడాల్సింది. ఇంకోటి ఏంటంటే ఉగ్రవాదం అణచడానికి ఏ స్థలానికైనా పోయి కొట్టవచ్చు, ఎక్కడికైనా అంతర్జాతీయ న్యాయ సూత్రం వర్తిస్తుంది చెప్తాను.
అవును.
ఐక్యరాజ్య సమితి కూడా దాన్ని వ్యతిరేకించదు. ఒక ఉగ్రవాది ఫలానా దేశంలో దాక్కున్నా అంటే అమెరికా సిఐ అవుతుంది కదా, వాళ్ళు ఎప్పుడేం చేస్తారు కదా, ఎందుకు చేయలేదంటే
అందులో అంతర్జాతీయ నిషేధిత ఉగ్రవాదులు వీళ్ళందరూ, ఉగ్రవాదులు వీళ్ళు, బ్యాండ్ టెర్రరిస్టులు వీళ్ళందరూ.
అందరితో ఖచ్చితంగా. దాంతో ఇంకోటి ఏమైందంటే రెండు ఉపద్రవాలను మనము అందరం కలిసికట్టుగా ఎదుర్కోవాలి రామచంద్రరావు గారు. ఒకటేమో మాదక ద్రవ్యాలు, రెండోది అంతర్జాతీయ ఉగ్రవాదం. ఈ రెండింటిని మనం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మన పొలంలో ఎలుకలు ఉన్నాయని మనం మన పొలంలో మాత్రమే ఒక రైతు పరిమితమై పనిచేస్తే ఎలుకలు పోవు. ఎలుకల నిర్మూలనకి ఏం చేస్తాం? చుట్టుపక్కల పొలాలందరినీ కలుపుకొని అప్పుడు సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమం పెట్టుకుంటే పోతుంది. ఇది కూడా అంతే. మాదక ద్రవ్యాలను అరికట్టడానికి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కలిసి రావాలి. అట్లాగే అంతర్జాతీయ ఉగ్రవాదాన్ని అరికట్టడానికి కూడా ప్రపంచ దేశాలు కలిసి, లేకపోతే ఎవరికి వారు ఎమరాతీలు అయితే కష్టం. కానీ ఈ దెబ్బతోని అంతర్జాతీయంగా ఎవరైతే ఉగ్రవాదుల బారిన పడే దేశాలు రేపు మేము ఈ పని ఎందుకు చేయలేకపోయినాము అని రేపు పొద్దున పాశ్చాత్తాపడే పరిస్థితి వస్తుంది. దానికి మన సంయమనం పనిచేసింది. మన కోపం వస్తే మనం ఏం చేస్తామో చూపెడతాం. కనుక అంతర్జాతీయ ఉగ్రవాదులలో ముఖ్యంగా పాకిస్తానే దానికి అన్నిటికీ జో బైడెన్ ఒప్పుకునేదే కదా, కేంద్రంగా ఉన్నది కనుక ఆ కేంద్రాన్ని దెబ్బతీస్తే మిగతా దెబ్బతీసే అవకాశం ఉంటది. మిగతా ఉగ్రవాదం ఒకటే రోజులో పోదు స్పష్టంగా. ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదులే, పాకిస్తాన్ మీద దాడి చేస్తున్న వాళ్ళు ఇవాళ మన అవసరం కోసం సరే వాళ్ళు ఉగ్రవాదం చేస్తున్న పాకిస్తాన్ దెబ్బతీస్తున్న సంతోషపడవచ్చు. బెలూచిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదులే, వాళ్ళు కూడా రేపు కష్టమే. కనుక వాళ్ళ దేశాన్ని బలవంతంగా కలుపుకున్నారు కనుక వాళ్ళ ప్రాంతాన్ని, దేశం కూడా కాదు ప్రాంతాన్ని బలవంతంగా కలుపుకున్నారు కనుక వాళ్ళకి స్కోప్ ఉంది. ఇప్పుడు చెంపదెబ్బ గోడ దెబ్బ రెండు పడుతున్నాయి పాకిస్తాన్. మనం చెంపదెబ్బ కొడుతున్నాం, అటు పక్కన బెలూచిస్తాన్ వాళ్ళు గోడ దెబ్బ కొడుతున్నారు. అట్లాగే ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాదుల ద్వారా పశ్చిమ పాకిస్తాన్ లో పరిస్థితులు వేరుగా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్య కారణం ఏంటంటే పంజాబీలే మొత్తం పెత్తనం చేస్తున్నారు. సైన్యంలో వాళ్ళే, అట్లాగే పంజాబీ సింధు ఈ రెండు ప్రాంతాలు సైన్యంలో వాళ్ళే, రాజకీయాల వాళ్ళే. రాజకీయాలు కొంచెం నాయకత్వం బలపడ్డ ప్రతిసారి సైన్యం ఆధిపత్య ధోరణి చేస్తుంది. సైన్యం కొంచెం వీక్ అయిన సందర్భంలో రాజకీయం ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు చూశారు కదా, ఇప్పుడు మన ముషారఫ్ ఎక్కడి నుంచి వచ్చిండు? సైన్యం నుంచి వచ్చిండు కదా. రాజకీయ అధికారాన్ని స్వీకరించిన తర్వాత మళ్ళీ సైన్యం అధికారం చేసుకొని ముషారఫ్ ఏం చేసిందో చూసినా మనం. జాఫర్ షరీఫ్ అయితేంది, నిన్నటి కాక మొన్న ఇమ్రాన్ ఖాన్ అయితేంది, వీళ్ళందరినీ కూడా సైన్యము తన అదుపాకి ఉంచుకుని వాళ్ళని పక్కన పెడుతుంది.
రామ్మోహన్ గారు.
అందుకనే ఉగ్రవాద దేశంగా ప్రకటించడానికి ఇది మంచి సమయం అంటున్నాను. వాళ్ళని తప్పు మీద తప్పు చేయిస్తున్నాం. ఇప్పటికి శిశుపాలుడు తప్పులాగా 100 తప్పులు అయిపోయినాయి. ఇక శిశుపాలుని ధర్మ చక్రాన్ని సంధించాల్సిందే. అందుకని మనం ఇప్పుడు ఏది విష్ణు చక్రం, సుదర్శన చక్రాన్ని తయారు చేసుకున్నాం, S-400.